నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
ఏపీలో ఎన్నికల సమరం హోరాహోరీగా మారుతోంది. మూడు పార్టీల ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జనసేన అభ్యర్థులపైన స్పష్టత రావాల్సిందే. వైసీపీ ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేసింది. anakapalli mp స్థానం మాత్రం ఖరారు చేయలేదు. ఎన్డీఏ కూటమిలో ఈ సీటును బీజేపీకి కేటాయించారు. ఈ సీటును మాజీ రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ జీవీఎల్ ఆశిస్తున్నారు. సీఎం రమేష్ పోటీ చేస్తే వైసీపీ నుంచి ఎవరిని బరిలోకి దించాలనే అంశంపైన జగన్ ఒక నిర్ణయానికి వచ్చారు. మొత్తం ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో anakapalli మినహా అన్ని స్థానాలకు వైసీపీ తమ అభ్యర్థులను ప్రకటించింది. మాజీ రాజ్యసభ సభ్యుడైన సీఎం రమేష్ సొంత జిల్లా కడప. చంద్రబాబుకు అత్యంత సన్నిహిత నేతగా పేరుంది. బీసీ కాపు ఓటు బ్యాంకు ఎక్కువగా ఉన్న anakapalli నియోజకవర్గాన్ని తొలుత జనసేనకు కేటాయించారు. అక్కడి నుంచి మెగా బ్రదర్ నాగబాబును పోటీ చేయించాలని భావించారు. బీజేపీతో పొత్తు చర్చల్లో భాగంగా జనసేన ఈ సీటును కమలం పార్టీకి వదిలేసింది. ఇప్పుడు అక్కడ అభ్యర్థిని ఆ పార్టీ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఇటు వైసీపీ నుంచి బీసీపీ అభ్యర్థిని బరిలోకి దించాలని సీఎం జగన్ భావిస్తున్నారు. గతంలో నగరంలోని ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసి తాజాగా సీటు రాని కారణంగా టీడీపీకి రాజీనామా చేసిన బీసీ నేత వైసీపీతో టచ్లోకి వచ్చినట్టు సమాచారం. ఆయనతో పాటుగా మరో ఇద్దరి పేర్లను పరిశీలన చేస్తున్నారు. వీరిలో ఒక మహిళా నేత పేరు వినిపిస్తోంది. వైసీపీ అభ్యర్థిగా మాడుగుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడును anakapalli ఎంపీగా పోటీకి దింపితే ఎలా ఉంటుందని జగన్ సర్వే చేస్తున్నారు. అదే సమయంలో ముత్యాల నాయుడును ఎంపీగా పోటీ చేయిస్తే మాడుగుల సీటును ఆయన కుమార్తె ఈర్ల అనురాధకు కేటాయించే అవకాశం ఉందని అంటున్నారు. ఇదే సమయంలో పార్టీ బీసీసీఎల్ కార్యదర్శిగా పనిచేస్తున్న గవర సామాజిక వర్గానికి చెందిన మరో నేత కాశీ విశ్వనాథం పేరు కూడా రేసులో ఉంది. anakapalli కి చెందిన విశ్వనాథం ప్రస్తుతం నర్సీపట్నం పార్టీ పరిశీలకుడిగా వ్యవహరిస్తున్నారు. దీంతో ఎన్డీఏ కూటమి నుంచి అభ్యర్థి పేరు అధికారికంగా ప్రకటన చేసిన వెంటనే వైసీపీ తమ అభ్యర్థిని ప్రకటించేలా నిర్ణయించారు. దీంతో anakapalli పోరు ఆసక్తికరంగా మారుతోంది.